తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఒకటవ వార్డు కసారెడ్డిపాలెం వద్ద టీడీపీ జనసేన సంయుక్తంగా పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్ ఆధ్వర్యంలో ముందుగా విజయాల విఘ్నేశ్వరుని ఆలయంలో డాక్టర్ విజయశ్రీకి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పేటలో మొదటిసారి ప్రజలకు గడప గడపకు టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆకుతోట రమేష్ మాట్లాడుతూ రాష్ట్రం బాగుపడాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే నెలవల మాట్లాడుతూ కసారెడ్డిపాలెం ప్రాంత ప్రజలు టీడీపీకి తప్ప మరి ఇతర పార్టీలకు ఓటు వేయరని ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ పార్టీ ధనబలంతో దౌర్జన్యంగా ప్రజలను, చంద్రబాబు నాయుడును సహా దుర్మార్గంగా అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు. టీడీపీ జనసేన అధినేతల ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నా కుమార్తె డాక్టర్ విజయశ్రీని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడా సాయి, అలవల శ్రీనివాసులు, సీనియర్ నాయకులు బండార ఆంజనేయులు, టీడీపీ మహిళలు రాజిరెడ్డి, పొలని కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి ధనబలంతో విర్రవీగుతూ ఉండరు, దౌర్జన్యం చేయొచ్చు అని చెప్పని విర్రవీగుతూ ఉండరు, దుర్మార్గం చేయొచ్చు అని విర్రవీగుతూ ఉండరు. మరి వాళ్ళందరూ కూడా గతంలో మనం ఈ ఐదు సంవత్సరాలను చూస్తున్నాం, ఎంతో మంది బీసీ నాయకుల్ని దుర్మార్గంగా అరెస్ట్ చేసి మరి జైలుకు పంపించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. దుర్మార్గంగా రాసేసుకుంటారు, మన ఆస్తులు రాసేసుకుంటారు. లేదు, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు ఉంటుంది. డాక్టర్ నెలవల విజయశ్రీ ఆశీర్వదించాలని డేగలపాలెంలోని సోదరి సోదరులందరూ కూడా కోరు. ఈ గ్రామంలో కసారెడ్డిపాలెం మరి మరి మంచి నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చేయాలంటే సూళ్లూరుపేట నియోజకవర్గం డాక్టర్ విజయశ్రీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.